భీమన్న ఆలయంలో రాజన్న దర్శన ఏర్పాట్లపై Bandi Sanjay అభ్యంతరం వ్యక్తం చేశారు. రాజన్న మొక్కులు భీమన్నకి ఎలా చెల్లిస్తారు అని ఆయన ప్రశ్నించారు. భక్తుల మనోభావాలకి భంగం కలిగిస్తే చూస్తూ ఊరుకోమన్నారు Bandi Sanjay. ఆలయం మూసివేస్తే పంచెలు కట్టుకుని వచ్చి తలుపులు తెరుస్తామన్నారు. ప్రభుత్వానికి 2 రోజుల సమయం ఇస్తున్నామన్నారు Bandi Sanjay. ప్రభుత్వం నిర్ణయం మార్చుకోకపోతే ఏం చేయాలో అది చేస్తామంటున్నారు Bandi Sanjay. భక్తుల మనోభావాల ప్రకారం ప్రభుత్వం నడుచుకోవాల్సిందేనంటున్నారు.
మీరు వారం రోజులు మూసేస్తారా, నెల రోజులు మూసేస్తారా, లేకుంటే మొత్తానికే మూసేస్తారా, సంవత్సరం మూసేస్తారా? ఏమీ లేకుండా మీకు గుత్తాధిపత్యము, మేము ఎవ్వరు పర్మనెంట్ కాదు, Bandi Sanjay పర్మనెంట్ కాదు, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పర్మనెంట్ కాదు, నాయకులు పర్మనెంట్ కాదు, రాయలసీమ పర్మనెంట్, భక్తుల సెంటిమెంట్ పర్మనెంట్. కానీ భక్తుల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే ఎట్లా కొందాం ఒకసారి ఆలోచించండి వాళ్ళు. అకస్మాత్తుగా మేము చెప్పింది నడుస్తుంది, మేము చెప్పింది నడిపించాలని చెప్పి ఆలోచనతో వెంటనే ఇప్పుడే ప్రకటించి రేపటి నుంచి బంద్ చేస్తున్నామంటే ఎట్లా ఒప్పుకుందని చెప్పండి. వాళ్ళ కోడె మొక్కులు రాజన్న మొక్కుతుంది తప్ప భీమన్న మొక్కుతావా? కోడె మొక్కులు అంటేనే రాజన్నకు, భీమన్న మొక్కుతావా మనం? ఈ శివాలయాల్లో ఇప్పుడు శివాలయం దేవుడు మరి అన్ని గ్రామాల్లో శివాలయాలేవా? ఆయనే మొక్కుంటాం అవసరం. కాబట్టి అంతా కూడా కావాలని వేస్తున్నారు. అందరం అలర్ట్ కావాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో దేవాలయము వారి ప్రజలకు చెప్పకుండా, ప్రజల సమ్మతి లేకుండా మూసేసే ప్రయత్నం చేస్తే, ప్రజల సెంటిమెంట్ దెబ్బతీసే ప్రయత్నం చేస్తే అందరం రోడ్డు మీద ఎక్కాల్సిందే. అవసరం వస్తే మనమే పంచలు కట్టుకుంటాం, వాళ్ళు డోర్లు మూస్తే మన డోర్లు తెరుస్తాం. మనం 100% చేయాల్సిందే, పంచలు కట్టుకుని వెళ్తాం అవసరం.